హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక జీ ప్లస్ హౌజులు సేల్స్ తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్న ఇల్లులు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డుకి తూర్పు ఫేసింగ్ జీ ప్లస్ వన్లు, జీ ప్లస్ వన్ హౌజులు. మొత్తం వచ్చేసి నాలుగు వరుసగా ఉంటాయి. బిల్డర్ కట్టించినవి చూస్తున్నారు కదా, సేమ్ అన్నీ ఒకటే మోడల్లో ఉంటాయి నాలుగు ఇల్లులు కూడా. Thirty feet road. Address వచ్చేసి తెలంగాణ, ఖమ్మం డిస్టిక్, ఖమ్మం, ఖమ్మం లోకల్, టేకులపల్లి. చాలా అంటే చాలా బాగుంటాయి బిల్డర్ కట్టించేవి. థర్టీ ఫీట్ రోడ్డుకి తూర్పు ఫేసింగ్, నూట యాభై గజాలు. అన్నీ కూడా నూట యాభై గజాలు ఉంటాయి friends. Same model, car parking కూడా ఉంది. కింద వచ్చేసి single bedroom, kitchen hall, bathroom. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది కదా, వర్క్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, చూడొచ్చు మీరు. కింద వచ్చేసి కార్ పార్కింగ్. ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది వచ్చేసి కార్ పార్కింగ్ యూజ్ చేసుకోవచ్చు. చూడండి మీరు వీడియో. ఇక్కడ ఇది కిచెన్ వచ్చేసి, ఇది కిచెన్ వస్తుంది. ఇది కిచెన్ చూస్తున్నారు కదా, ఇది కిచెన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హాలు, అక్కడ డోర్ వేస్తుందేమో బెడ్రూమ్ వస్తుంది. చూడండి చూపిస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు డోర్ ఓపెన్ చేస్తానండి. ఇది బెడ్రూము. కింద వచ్చేసి సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్ వస్తుంది విత్ కార్ పార్కింగ్తో. చూడండి, ఇది కార్ పార్కింగ్ వస్తుంది. ఇక్కడ ఇక్కడే బాత్రూమ్ కూడా ఉంటుంది. మీకు చుట్టూ గల్లీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ బాత్రూమ్, బయట వైపు లోపల కూడా ఉంటుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ప్లస్ బయట వైపు కూడా ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ గల్లీ చూస్తున్నారు కదా. సేమ్ అన్నీ కూడా ఒకే రకంగా ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా ఒక ఒకటే బిల్డర్ కట్టారు కాబట్టి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో సేమ్ ఒకే విధంగా కట్టడం జరిగింది. పై కూడా చూపిస్తాను. పైన వచ్చేసి డబల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. G plus one one fifty square యార్డ్ది చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, హాల్ వచ్చేసి చుట్టూ గల్లీ కూడా ఉంది. ఇది హాలు చూస్తున్నారు కదా, ఇది హాలు కింద వస్తుంది ఫ్రెండ్స్. ఇది హాలు, ఇది బెడ్రూము, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద వాడుకోవచ్చు. అటాచ్డ్ బాత్రూము, ఇది అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. చుట్టూ గల్లీ చూస్తున్నారు కదా, మీకు చూస్తుంటే మొత్తం ప్రశాంతమైన వాతావరణంలో ఉండొచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా ప్రశాంతమైన అన్ని ఫ్లాట్సే ఫ్రెండ్స్. అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏం ప్రజెంట్ ఇక్కడ లేవు, అన్ని ఫ్లాట్స్ అయినాయి. ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డైనింగ్ హాలు.
ఇది కిచెను చూస్తున్నారు కదా, కిచెన్ కిచెను చాలా బాగుంది. కిచెన్ కూడా చాలా బాగుంది, మంచిగా ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి వాష్ ఏరియా, బయట సైడ్ వాష్ ఏరియా కింద ఉంది ఫ్రెండ్స్. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మీకు పూర్తిగా కనిపించట్లేదు. ఎంత కన్స్ట్రక్షన్ అంతా పూర్తి అయితే మటుకి చాలా అంటే చాలా మీకు మంచిగా ఉంటుంది. ఇదేసే మాస్టర్ బెడ్రూము చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్స్. ఇది అటాచ్డ్ బాత్రూము. నెక్స్ట్ వచ్చేసి బయట చూడండి, బయట నుంచి చూసినా మీకు కనిపిస్తుంది. పైకి వెళ్దాము ఒకసారి, ఇప్పుడు పైన కూడా చూద్దాము ఎలా ఉంది ఏంటనేది. మీ అందరికీ చూపిద్దామనేసి వీడియో లెంతీగా తీయడం జరిగింది ఫ్రెండ్స్. లేదంటే మనం టూ మినిట్స్లో ఎప్పుడు క్లోజ్ చేస్తాం వీడియో. కాకపోతే మొత్తం చూపించాలని ఒక ఉద్దేశంతో మాత్రమే తీస్తున్నా. చూస్తున్నారు కదా పైన కూడా, పైన చూస్తే చాలా అంటే చాలా వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో బయటకు అలా కూర్చుంటే ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ ఓపెన్ ప్లేస్లు చూడండి. మహిళా మండలం కూడా దగ్గర ఉంటుంది, చాలా అంటే చాలా. అది మహిళా మండలం గేటు, అది మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఈ ఈ ఫ్లాట్స్కి మెయిన్ రోడ్ అది, అక్కడ కనిపించిన రోడ్డు చూస్తున్నారు ఫ్రెండ్. ఎవరికైనా నచ్చితే నా నెంబర్కి కాల్ చేయొచ్చు, డిస్క్రిప్షన్ మీద నెంబర్ ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you friends.